హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సింపుల్గా చికెన్ కర్రీ చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చికెన్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా పసుపు తీసుకుని వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గాలంటే కూరకు సరిపడా తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఎప్పుడూ కూడా ముందుగా కూరకు సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. మధ్యలో వేసుకునేటట్టయితే కనుక ముక్కకి సాల్ట్ పట్టక చప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గాక చూసారా, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత చికెన్ని తీసుకుని వేసుకుందామండి. ఇలా బాగా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాం.
నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు కర్రీస్లోకి రుబ్బుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకున్నాక ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి బాగా. చూసారా, ఇలా మగ్గిన తర్వాత వాటర్ అంతా బాగా ఇంకింది కదండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. మీకు స్పైసీ ఎంత కావాలో అంత వేసుకోండి కారం. కారం అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ చికెన్ మగ్గింది కాబట్టి కొద్దిగా వాటర్ని తీసు వాటర్ని పోసుకోవాలండి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక్క పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, అలాగే జీడిపప్పు. చికెన్ కర్రీలోకి జీడిపప్పులు కూడా వేసుకుంటే మిక్సీ పట్టుకుని చాలా కూర టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మసాలా అంతా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా మసాలా వేసిన తర్వాత కొద్ది నిమిషాలు మాత్రమే ఉడకనిచ్చుకోవాలండి. లేదు అంటే టేస్ట్ మారిపోతుంది.
ఇలా రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.